ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలలో మహారాజైన హరిశ్చంద్రుని మీద విశ్వామిత్రుడు కోపమును వహించడము, విశ్వామిత్రుని కపట వ్యవహారముతో హరిశ్చంద్రుడు రాజ్యమును దానమివ్వడము, దక్షిణ విషయమున హరిశ్చంద్రునితో విశ్వామిత్రుడు దుష్టముగా వ్యవహరించటము మనం తెలుసుకుంటాము. మొత్తం ఏడవ స్కందంలోని పద్నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇది ఒకానొక నాటి విషయము. హరిశ్చంద్ర మహారాజు వేట కోసము అడవికి వెళ్ళాడు. అక్కడ మనోహర నేత్రములు గల సౌందర్యవతి ఏడుస్తూ ఉండడం చూశాడు. జాలితోటి ఆమెను ఇట్లా అడుగుతున్నాడు, కమలపత్రములతో సమానమైన విశాల నేత్రి వరానన, నీవెందుకు రోదిస్తున్నావు? నీకెవరి కష్టాన్ని కలిగించారు? ఇప్పుడే చెప్పు, నీవెందుకు ఇంత దుఃఖమును కలిగి ఉన్నావు? ఈ నిర్జన వనములో సంచరించటానికి నీవెవరివి? నీ తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? రాక్షసులు కూడా నా రాజ్యమునందు ఇతర స్త్రీకి బాధ కలిగించరు. సుందరి, నీకు దుఃఖమును కలిగించేవానిని నేను ఇప్పుడే వధిస్తాను. నీ దుఃఖమునకు కారణము చెప్పు. శాంతచిత్తమై ఇక్కడే ఉండు. కృసోదరి సుమధ్యమ, మా రాజ్యమునందు దురాచారి ఎవ్వరు కూడా ఉండలేరు. మహారాజుకు హరిశ్చంద్రుని మాటలు విని తన ముఖమున ఆవరించి ఉన్న కన్నీటిని తుడుచుకుంటూ ఆ స్త్రీ అతనితో ఇట్లా చెప్తున్నది, రాజా, వనములో నుండి కఠినమైన తపస్సు చేసుకుని మునివరుడైన విశ్వామిత్రుడే నా దుఃఖానికి కారకుడు. నేనతని వలన అత్యంత దుఃఖితురాలనైనాను. ఉత్తమ వ్రతమును పాలించు రాజేంద్ర, నీ రాజ్యము నుండి అంతులేని దుఃఖమును అనుభవిస్తున్న కారణమిదే. నేను ఆ ముని చేత ఎంతో పీడింపబడుతున్నాను. నా పేరు కమన. ఇదే నా సాధారణ పరిచయము. అప్పుడు రాజు ఇలా చెప్తున్నాడు, విశాలాక్షి, నీవు నీ స్థానమున ఆనందముగా నివసించు. ఇప్పుడు నీకు కష్టములను ఎదుర్కోవలసిన పని లేదు. తపస్సునందు నిమగ్నుడైన ఆ మునీంద్రుని నేను వారిస్తాను. ఇట్టి ఆ స్త్రీని ఓరడించి రాజైన హరిశ్చంద్రుడు వెంటనే విశ్వామిత్రుని చెంతకెళ్ళాడు. వినయముతో తలవంచి అతనికి ప్రణామము చేశాడు. మునివరా, మీరు ఇంత కఠిన తపస్సు ఎందుకు చేస్తున్నారు? శరీరమును ఎందుకు సంకటముల పాలు చేసుకుంటున్నారు? మహామహి, ఏ ప్రయోజనమును పొందటానికి మీరు తపస్సు ఆచరిస్తున్నారు? దయచేసి సత్యాన్ని చెప్పండి. గాధీనందన మునీంద్ర, నేను మీరు కోరిన కార్యమును సఫలము చేయడానికి సంసిద్ధుడనై ఉన్నాను. ఇప్పుడు మీరు తపస్సు చేయాలనే ఆలోచనను విడిచిపెట్టి దయచేసి ఇప్పుడే లేచి వెళ్ళిపోండి. సర్వజ్ఞుడైన మునీంద్ర, నా రాజ్యమునందెవ్వరు కూడా ఇట్లాంటి కఠిన తపస్సు చెయ్యరాదు. లౌకిక శరీరము కోసము ఇట్టి తపస్సు ఎంతో కష్టప్రదమగుతుంది. అప్పుడు విశ్వామిత్రుని తపస్సును ఆపేసి హరిశ్చంద్ర మహారాజు తన గృహానికి వెళ్ళాడు. హరిశ్చంద్రుని ఈ చర్య వల్ల ముని యొక్క మనసు క్రోధముతో నిండిపోయింది. అతడు తన స్థానమునకు వెళ్ళిపోయాడు. ప్రతీకారము తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాడు. రకరకములైన ఆలోచనల తరువాత భయంకరమైన ఒక దానవుని రాజగు హరిశ్చంద్రుని దగ్గరకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. మునీంద్రుని ప్రయత్నము వలన అప్పుడు ఆ దానవుడు పంది రూపములో పరిణతి చెందాడు. వాని శరీరము యొక్క ఆకృతి ఎంతో విశాలముగా ఉన్నది. వాడు మహామృత్యువులాగా కనిపిస్తున్నాడు. భయమును గొల్పుతూ శబ్దములు చేస్తూ వాడు హరిశ్చంద్రుని ఉపవనంలో ప్రవేశించాడు. రక్షకులను భయభీతులను చేయుట వాడి సహజ గుణమా అన్నట్లుగా ఉన్నది. అతడు ఉపవనమును చెల్లాచెదురు చేసి నశింపచేశాడు. శస్త్రములను చేతబట్టి ఆ ఉపవన రక్షకులందరూ భయముతో పరిగిడిపోయారు. తోటమాలులు ఎంతో భీతి చెంది హాహాకారములు చేస్తూ అరుస్తున్నారు. మృత్యువును ఉపశమింపచేయు ఆ పందిని బాణములతో కొట్టినా కూడా అది నిర్భయముగా వనరక్షకులను పీడింపసాగింది. ఆ రక్షకుల భయానికి అంతులేకుండా ఉన్నది. వారు హరిశ్చంద్రుని సమీపానికి వెళ్ళారు. మమ్ములను రక్షింపండి, రక్షింపండి అని కేకలు పెడుతున్నారు. అప్పుడు ఎంతో భీతి చెంది ఉన్న అక్కడ ఉన్న రక్షకులను చూసి రాజు అడిగాడు, రక్షకులారా, మీకు ఎవరితో ఎట్టి భయము కలిగింది? శీఘ్రముగా చెప్పండి. నేను రాక్షసులకు గాని దేవతలకు గాని భయపడేవాడిని కాను. మీకెవరు భయమును కలగజేశారు? అన్నీ కూడా నాతో చెప్పండి. ఆ దురదృష్టవంతుడైన శత్రువును ఇప్పుడే ఒకే బాణముతో సంహరిస్తాను. అప్పుడు తోటమాలి ఇలా చెప్తున్నారు, రాజా, ఇతర దేవతలు, దానవులు, యక్షులు, కిన్నెరలు ఎవరూ కూడా కాదు. విశాలమైన శరీరము కలిగి ఏదో ఒక పంది వనమునకు జొరబడింది. ఆ పంది తన దంతములతో పుష్పములతో కూడిన వృక్షములను నేల కొరగింపజేసింది. ఉపవనములలో అన్నింటినీ త్రుంచివేసి నాశనము చేస్తున్నది. మహారాజా, మా బాణములు, కర్రలు, రాళ్ళు వానిని గాయపరిచినప్పటికీ వాడు నిర్భయముగా మమ్మల్ని సంహరించటానికి మాపై విరుచుకపడ్డాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, మహారాజకు హరిశ్చంద్రుడు తోటమాలిల వచనములు విని క్రోధముతో మండిపడ్డాడు. వెంటనే గుర్రమునెక్కి ఉపవనము వైపుకు వెళ్ళాడు. ఏనుగులు, రథములు, గుర్రములు కాల్బలములతో కూడినవాడై ఒక విశాల సైన్యమును వెంట తీసుకొని ఆయన ఉపవనమున ప్రవేశించాడు. అక్కడ విశాల శరీరము కలిగిన ఒక భయంకరమైన పందిని గుర్రు పెట్టుతూ ఉండగా చూశాడు. ఉపవనము ఆ పంది చేత నాశనము చేయబడి ఉండగా చూసి రాజు అత్యంత క్రోధమును ప్రదర్శించాడు. ధనుస్సునందు బాణమును ఎక్కుబెట్టి లాగాడు. పాపి అయిన ఆ పందిని చంపటానికి దానిమీద ఆ బాణము వదిలాడు. రోషముతో వ్యాకులుడైన ధనుర్ధరుడగు నరేశుని చూసి ఆ పంది అత్యంత భయానకమగు శబ్దము చేస్తూ అతని ముందుకు పరిగిడి వచ్చింది. ఆ వికృత ముఖము గల వరాహము మీద తన దృష్టి పడగానే రాజు దానిని చంపటానికి బాణములను ప్రయోగించసాగాడు. అప్పుడు ఆయన బాణములను వ్యర్థము చేసి శీఘ్రముగా ఆ పంది అక్కడ నుండి వెలువడి పారిపోయింది. అది రాజునేమాత్రము కూడా లెక్క చేయలేదు. అప్పుడు హరిశ్చంద్రుడు ఎంతో కోపావేశపరుడయ్యాడు. పరిగెడుతున్న పందిని చూసి అతడు తీక్ష్ణమైన బాణాన్ని ఎక్కుపెట్టాడు. దానిని ఆకర్ణాంతము లాగి దాని మీద ప్రయోగించాడు. అప్పుడే అది కనపడుతూ ఉంటుంది. మరుక్షణమునందే అంతర్ధానమవుతున్నది. ఇంకొక క్షణమున రకరకములైన శబ్దములను చేస్తూ రాజు చెంతకు చేరుతున్నది. మహారాజు హరిశ్చంద్రుడు క్రోధముతో దాని వెంట పరిగెడుతున్నాడు. ఆ రాజు వాయువు వంటి శీఘ్రగమనము గల గుర్రమునెక్కి ధనుర్బాణములను చేతబట్టుకొని దానిని వెంబడింపడం ప్రారంభించాడు. ఒక వనము నుండి ఇంకొక వనమునకు సైన్యము కూడా వెంట వస్తున్నారు. తరువాత ఆ రాజు వేగానికి అందుకోలేక వెనకనే ఉండిపోయారు. మహారాజు పరిగెడుతున్న సూకరమును వెంబడించుటలోనే తత్పరుడై ఉన్నాడు. మధ్యాహ్న సమయానికి హరిశ్చంద్రుడొక నిర్జన వనమునకు చేరాడు. ఆకలి దప్పులతో అతని చిత్తము వ్యాకులతకు లోనయ్యింది. అతడు అలసిపోయి ఉన్నాడు. పంది కనపడకుండా మాయమయ్యింది. ఆ చింతతోటి రాజు ధైర్యమును కోల్పోయాడు. ఆ నిర్జన వనములో ఏ త్రోవ ఎటుపోతుందో తెలుసుకోవడం కూడా రాజు వశము కాలేదు. దిక్కుతోచని దయనీయ స్థితి ఏర్పడింది. అతడు ఇప్పుడేమి చేస్తాను, ఎక్కడికి పోతాను, జనసంచారము లేని ఈ వనమున నాకెవ్వరు సహాయము చేస్తారు, వచ్చిన మార్గమును మర్చిపోయాను, పోవలసి ఉన్నా కూడా ఎక్కడకు పోతాను అని ఆలోచింపసాగాడు. ఈ విధంగా మహారాజుకు హరిశ్చంద్రుడు జనశూన్యమైన ఆ అడవిలో చింతిస్తూ ఉన్నాడు. అతని వ్యాకులతకు అంతు లేకుండా ఉన్నది. ఇంతలో అతనికి స్వచ్ఛమైన జలము గల ఒక నది కనిపించింది. దానిని చూచి అతడు ఎంతో ఆనందించాడు. గుర్రము నుండి దిగి దానికి రుచికరమైన నీరు త్రాపిచ్చాడు. తాను కూడా త్రాగాడు. నీరు త్రాగగానే అతని చిత్తము ఎంతో శాంతించింది.
అప్పుడతడు నగరమునకు వెళ్ళడానికి ఆలోచింపసాగాడు. కానీ పంది అంతర్ధానమైన విషయానికి చెందిన ఆశ్చర్యము వలన ఏమీ నిర్ణయించుకోలేకపోయాడు. ఇంతలో విశ్వామిత్రుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపమును ధరించి అతని ఎదుటకు వచ్చాడు. బ్రాహ్మణుని తన ఎదుటగాంచి రాజు ఆదరణతో అతనికి ప్రణమిల్లాడు. అతడు నమస్కరిస్తూ ఉండగానే విశ్వామిత్రుడు అతనితో అంటున్నాడు, మహారాజా, నీకు శుభమగుగాక. ఇక్కడికి ఏ పని మీద వచ్చారు? రాజా, ఇది నిర్జన వనము. ఈ వనమునందు మీరు ఒంటరిగా ఎందుకు వచ్చారు? రాజేంద్ర, శాంత చిత్తుడవై నీ రాకకు గల కారణమునంతా దయతో చెప్పు. హరిశ్చంద్రుడు ఇలా చెప్తున్నాడు, మునిశ్రేష్ఠ, బలమైన స్థూలకాయము గల నూకరమొకటి నా ఉపవనమున ప్రవేశించింది. కోమలమైన పుష్పములను వృక్షములను కాలరాచి నాశనము చేసింది. దానిని ఆపటానికి ధనుర్బాణములను చేతబట్టుకొని నేను సైన్య సహితుడనై నగరము నుండి బయలుదేరాను. ఇప్పుడు ఆ మాయలమారి పంది కనిపించకుండా పోయింది. ఇంత వేగముగా అది ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు. నేను కూడా దానిని వెంబడించాను. నా సైన్యము ఇంకొక వైపుకు వెళ్ళిపోయారు. సైనికులు తప్పిపోగా నేను ఆకలి దప్పులతో అలమటిస్తూ ఇక్కడికి వచ్చాను. మునీంద్ర, నగరమునకు వెళ్ళు మార్గమును మర్చిపోయాను. సైన్యము ఎటు వెళ్ళిందో నాకు తెలియదు. స్వామి, మీరు కృపతోటి నేను నగరమునకు వెళ్ళటానికి మార్గాన్ని చెప్పండి. నా సౌభాగ్యవశమున ఈ నిర్జనవనమునందు నాకు మీరు దర్శనమిచ్చారు. నేను అయోధ్యకు రాజును. నా పేరు హరిశ్చంద్రుడు. ఇప్పుడు రాజసూయ యజ్ఞ నియమమును పాటిస్తూ ఉన్నాను. ఎవరికేది కావాలో దానిని వారు నా నుండి పొందగలరు. బ్రాహ్మణోత్తమ, మీకు యజ్ఞము చేయడానికి ధనము కావాలంటే కృపతో అయోధ్య నగరానికి దయచేయండి. నేను మీ సేవలో కావలసినంత సంపదను సమర్పించుకుంటాను. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, హరిశ్చంద్రుని మాటలు విని విశ్వామిత్రుని ముఖమునందు చిరునవ్వు వ్యాపించింది. అతడు ఆ రాజుతో అంటున్నాడు, రాజా, పుణ్యమయమగు ఈ పవిత్ర తీర్థము పాపములను నశింపజేస్తుంది. మహానుభావ, ఇందులో స్నానము చేసి పితరులకు తర్పణమిడుము. భూపతి, ఈ సమయము కూడా ఎంతో ఉత్తమమైనది. ఈ శుభ సమయమున ఈ పరమ పవిత్ర తీర్థమందు స్నానము చేసి నీవు నీ శక్తికి అనుగుణముగా దానము చెయ్యాలి. గొప్ప పవిత్ర తీర్థమునకు చేరుకొని అక్కడ స్నానము చేయకుండా తిరిగి వెళ్ళిపోతే అట్టివాడు ఆత్మహత్య హంతకుడవుతాడని స్వయంభూ మనువు చెప్పారు. అందువలన రాజా, నీవు శ్రేష్టమైన ఈ తీర్థమందు నీ శక్తిని మనసులో ఉంచుకొని స్నాన దాన పుణ్యములను తప్పక చెయ్యి. దీని తరువాత మార్గమును చూపిస్తాను. దానితో నీవు నగరానికి వెళ్ళిపోమ్ము.
ఇంకా హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.